ఓం నమః శివాయ. గత సంవత్సరం 2023 దసరా హాలిడేస్ సందర్భంగా నేను కేదార్నాథ్ అయితే సందర్శించడం అయితే జరిగింది. అసలు కేదార్నాథ్ యాత్రకి ఎక్కడి నుంచి ఎలా వెళ్ళాలి, ఏంటి ఆ వివరాలని తెలియజేస్తాను. బట్ ఖచ్చితంగా మనిషి జీవితంలో ఒక్కసారైనా సందర్శించాలటువంటి యాత్రలో కేదార్నాథ్ అయితే ఒకటైతే నాకు అనిపించింది. నా జన్మ ధన్యమైతే నేను అనుకున్నాను. కుటుంబ సమేతంగా నేను కేదార్నాథ్ని అయితే దర్శించడం అయితే జరిగింది. కేదార్నాథ్ మార్గంలో ఎన్నో అద్భుత దృశ్యాలు మనం చూడొచ్చు. అసలు కేదార్నాథ్ ఎక్కడి నుంచి చేసాము, ఏంటి వివరాలను మీకు ఇందులో అందజేస్తాను. kedarnath yatra కోసం మేమైతే మొదటగా ఢిల్లీని అయితే చేరుకున్నాం. ట్రైన్లో వెళ్ళాం ఢిల్లీ వరకు. ఢిల్లీ నుంచి మనకి హరిద్వార్ కూడా వెళ్ళాల్సి ఉంటుంది. అది కూడా అందరికీ తెలిసినటువంటి పుణ్యక్షేత్రమే. ఢిల్లీ నుంచి హరిద్వార్ వరకు కూడా మేము ఆ ట్రైన్లోనే వెళ్ళటం అయితే జరిగింది. అక్కడి నుంచి ఒక కారు మాట్లాడుకొని సోన్ ప్రయాగ్, మొదటి మెట్టది సోన్ ప్రయాగ్ అయితే మేము బయలుదేరటం అయితే జరిగింది. తెల్లవారుజామున 5:30కే బయలుదేరడం అయితే జరిగింది. ఈ సోన్ ప్రయాగ్ వెళ్ళేటువంటి దారిలో ఎన్నో అద్భుతాలు, రమణీయమైన దృశ్యాలు, అసలు అత్యద్భుతంగా ఉంటుంది జర్నీ మాత్రం. ఉండేది 240 కిలోమీటర్లు అయినా కానీ మనకి 7 to 8 hours అయితే పడుతుంది. ఈ మధ్యలో వచ్చేటువంటి అద్భుతమైనటువంటి ప్రదేశం దేవప్రయాగ్. ఇక్కడ గంగా నది ఎలా పుట్టిందనేది మనకి కన్నులారా చూడొచ్చు. అలకనంద, భగీరథ రెండు నదులు చూడండి. ఒకటేమో తెల్లటి పాయిగా, ఇంకోటి కొద్దిగా బ్రౌన్ కలర్లో ఉన్నటువంటి నీళ్ళు, రెండూ కలిసి దేవప్రయాగలో మనకి గంగానది ఎలా పుట్టింది అనేటువంటి ప్రత్యక్షంగా అయితే మనం చూడొచ్చు. అత్యద్భుతంగా ఉంటుందండి చూడటానికి. అసలు కేదార్నాథ్ యాత్రలోనే ఆ దృశ్యాలన్నీ అద్భుతంగా ఉంటాయి. ఇది సోన్ ప్రయాగ్ సంబంధించి మనం కేదార్నాథ్ వెళ్ళాలంటే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి ఖచ్చితంగా. ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు, లేదా ఈ సెంటర్కి వెళ్ళైతే మనం చేసుకోవచ్చు. అక్కడి నుంచి మనం సోన్ ప్రయాగ్ నుంచి గౌరీకుండ్కి అయితే మేము వెళ్ళడం అయితే జరిగింది. గౌరీకుండ్లో ఆ రాత్రి అక్కడే స్టే చేసాం. గౌరీకుండ్ అనేటువంటిది అక్కడి నుంచే మనం పాదయాత్ర అయితే స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. అది చూపించడానికి మన 16 కిలోమీటర్లు ఉంటుంది, కానీ దాదాపుగా 20 కిలోమీటర్ల పైనే ఉంటుందండి అది. తెల్లవారుజామున గౌరీకుండలో అక్కడ నైట్ స్టే చేసి తెల్లవారుజామున 4:30-5 గంటలకల్లా మేము యాత్ర అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగింది. తినడానికి కొన్ని చిన్న చిన్న ప్యాకెట్స్ లాంటి ఆహారాలు అయితే, అంటే ప్యాకెట్స్ ఫుడ్ అనేది కొన్ని తీసుకొని అయితే బయలుదేరటం అయితే జరిగింది. మనం ముందుగా తింటే అయితే బయలుదేరలేం. ఇది మనకి ప్రధాన ద్వారం. ఇది ఈ ద్వారంలో మనకి మన రిజిస్ట్రేషన్ చేసుకుని వాళ్ళకి చూపించాలి. దారిలో అయితే కొన్ని అత్యద్భుతమైనటువంటి చాలా చాలా వాటర్ ఫాల్స్ ఉంటాయి. మీకు ఆ వీడియోలు కూడా చూపిస్తాను నేను. ఈ దారి అంతా కూడా మనకి ఎక్కడ రోడ్డు లాగా ఎక్కడా ఉండదు కూడా, రాళ్లతోనే ఉంటుంది. కొండల మధ్యలోంచి వెళ్తుండాలి. అటులోయ ఇటులోయలు ఉంటాయి. చూడండి ఆ రోడ్డు ఎలా ఉంటుందో చూడండి. చేతికర్ర అనేది ఖచ్చితంగా మనం ప్రతి ఒక్కళ్ళు తీసుకు అక్కడ అమ్ముతారు మనకి. చేతికర్ర అనేది ఖచ్చితం, అందులో ఎటువంటి సందేహం లేదు. చేతికర్ర మనం నడిపించేది కేదారేశ్వరుడి దగ్గరికి నడిపించేది చేతికర్ర. మధ్య మధ్యలో అనుకోకుండా మనకి వర్షం పడుతూ ఉంటుంది. అక్కడ వాతావరణం ఎప్పుడు ఎలా మారుతుందో మనకు తెలియదు. మేము వెళ్ళినప్పుడు కూడా వర్షం పడింది. ఖచ్చితంగా చేతికి గ్లౌజులు, అలాగే మనకి వాటర్కి సంబంధించి వాటర్ బాటిల్ అయితే మనం ఖాళీ బాటిల్ తీసుకెళ్ళచ్చు. ఎందుకంటే మధ్య మధ్యలో చాలా వాటర్ ఫాల్స్ ఉంటాయి, అక్కడ పట్టుకొని తాగేయచ్చు.
మంచు వర్షం.
చాలా అత్యద్భుతంగా ఉంటాయి ఆ వాటర్ కూడా.
జర్కిన్ ఇవన్నీ కంపల్సరీ తప్పదు. అయితే స్వెటర్లు ఇలాంటివన్నీ మనం ఇటువైపు మన దక్షిణ భారతదేశంలో కొనుక్కున్నవి పెద్దగా మనకి చలి పెద్దగా ఉండదు కాబట్టి మన ఆంధ్ర తెలంగాణలో ఆ స్వెటర్లు అయితే పెద్దగా పనిచేయవు. వీలైతే అక్కడే తీసుకోవడం మంచిది, లేదా ఇక్కడ తీసుకున్న మంచి బ్రాండెడ్ తీసుకుంటే మనకైతే ఉపయోగం అయితే ఉంటుంది. ఆ దారి చూడండి ఎలా ఉంటుంది, ఎక్కడ రోడ్ లాగా ఉండదు. ఒక పక్కన గుర్రాలు నడుస్తూ ఉంటాయి, తర్వాత మనుషులు తీసుకెళ్ళటానికి కొన్ని ఉంటాయి, ఇట్లాంటివి ఉంటాయి తప్ప దాదాపు 20 కిలోమీటర్లు మనం ఎంత నడిచినా నడిచినట్టుగానే ఉంటుంది. కిలోమీటర్లు అయితే కదులుతున్నట్టుగా ఏం అనిపించదు. రాళ్ల దారి, మధ్య మధ్యలో కొన్ని షార్ట్ కట్స్ లాగా ఉంటాయి కొండలు ఎక్కటానికి. షార్ట్ కట్స్ వెళ్ళొచ్చా అంటే ఒక ఏజ్లో ఉన్న వాళ్ళు వెళ్ళటానికి బాగుంటాయి, కానీ తొందరగా అలసిపోవడానికి, మోకాళ్ళ నొప్పులు రావడానికి అయితే అవకాశం ఉంటుంది. నా సలహా అయితే వచ్చేటప్పుడు అలాంటి పర్లేదు, కానీ వెళ్ళేటప్పుడు అయితే వాళ్ళు సూచించిన మార్గంలో వెళ్ళటం అనేది బెటర్. కానీ ఆ 20 కిలోమీటర్ల యాత్రలో మన కళ్ళు తిప్పుకోవటానికి ఏమాత్రము కూడా మనకి ఇబ్బంది అనిపిస్తుంది. ఎందుకంటే కనురెప్ప వేసినా కూడా ఏమన్నా అలాంటి సుందరమైన ప్రదేశాలు మనం చూడలేకపోతామేమో అనిపిస్తుంది.
హాయ్ బోలో వచ్చే.
అంత అత్యద్భుతంగా ఉంటుందండి. మధ్య మధ్యలో టెంట్లు ఉంటాయి, హోటల్స్ ఉంటాయి తినడానికి. కాకపోతే కాస్ట్ కాస్త ఎక్కువే ఉంటుంది అందులో. చూడండి ఎన్ని గుడారాలు ఉన్నాయి అక్కడ, టెంట్లేసి ఉంటాయి. టెంట్లోనే మనం నైట్ స్టే చేయాల్సి రావాల్సి వస్తుంది. దాదాపుగా మేము బేస్ క్యాంప్కి వెళదాం. తెల్లవారుజామున 5 గంటలకి మేము బయలుదేరితే సాయంత్రం 5, 5:30 అయ్యేసరికి బేస్ క్యాంప్ వరకు అయితే వెళ్ళగలిగాం. పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి అంత దూరం నడవటం అంటే మామూలు విషయం కాదండి అది. అందులోనూ మామూలు నడక కాదు అది, మనకి రాళ్ళు చాలా దారుణంగా ఉంటుంది పరిస్థితి అయితే. అక్కడే బేస్ క్యాంప్లో నైట్ టెంట్లో స్టే చేయటం జరిగింది. అంటే ఇది కేదార్నాథ్ గుడికి దాదాపు 2.5 కిలోమీటర్ల దూరంలో. అక్కడి నుంచి మళ్ళీ ఉదయాన్నే లేచి ఆ టెంట్ నుంచి మళ్ళీ బయలుదేరటం అయితే జరిగింది. ఇప్పుడు మీకు ఎంట్రన్స్ కేదార్నాథ్ దగ్గర ఎంట్రన్స్ అయితే ఇది ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్ నుంచి మనం లోపలికి వెళ్ళొచ్చు. లోపలికి వెళ్ళిన తర్వాత గుడిలో మొట్టమొదటిసారిగా చూసిన తర్వాత ఒక తన్మయత్వాన్ని అయితే చెందుతాం. ఎందుకంటే ఆ చుట్టూ మంచు కొండలు, ఆ మంచు కొండల మధ్యన ఆ దేవుడు దైవ దర్శనానికి వెళుతూ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ ఆ దైవ దర్శనానికి లైన్లో నుంచొని ఉన్నాం. అయితే ఇక్కడ దైవ దర్శనాన్ని నుంచునేటప్పుడు కూడా కింద షూ అనేది ఖచ్చితంగా వేసుకోవాల్సిందే మనం ఆ గుడి దగ్గరికి వెళ్ళేంత వరకు. అక్కడ మేము తెలియక ముందుగానే షూస్ అక్కడ పెట్టేసి వెళ్ళాం. కింద అసలు కాళ్ళు పెట్టడానికి కూడా చిన్నపిల్లలు కానీ ఆడవాళ్ళకైతే చాలా ఇబ్బందిగా ఉంటుంది. గుడి ముందు ఉన్నటువంటి వినాయకుడు, ఆ గుడి దగ్గర దాకా వెళ్ళిన తర్వాత అప్పుడు షూ కావాలంటే పక్కన పెట్టేయచ్చు. గ్లౌజెస్ అనేది షూ అనేది మస్ట్ అండ్ ఖచ్చితంగా కావాల్సిందే. గుడి దర్శనం అయితే అత్యద్భుతంగా జరిగింది. మళ్ళీ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటే అంతసేపు మేము అక్కడే ఉన్నాం. ఉదయం వెళ్ళి దాదాపుగా 5-6 గంటల పాటు అక్కడే ఉండి రాత్రికి కూడా అక్కడే స్టే చేసాం. గుడి దగ్గర నుంచి వెళ్ళాలి అంటే చాలా మనకు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఆ చూడండి మీరు ఆ చుట్టూ ఆ వాతావరణం చూడండి, గుడి చుట్టూ ఇప్పుడిప్పుడే చాలా చాలా డెవలప్ చేస్తున్నారు, కొత్త కొత్త రూములు కడుతున్నారు, చాలా డెవలప్ చేయడానికి అయితే ప్రయత్నం జరుగుతుంది. అక్కడ ఓం అనే ఒక పెద్ద సింబల్ ఒకటి పెట్టారు గుడి కరెక్ట్గా ఎదురుకుండా.
ఒక 2-3 ఏళ్ల తర్వాత ఇంకా మంచి మార్పులు, మనం వెళ్ళి అక్కడ ఇంకొక 2-3 రోజులు ఉండటానికి కూడా అనువుగా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. బట్ 2-3 రోజులు ఉంటామా అంటే, ఉండగలమా అంటే, మనం ఆంధ్ర తెలంగాణలో మనకున్న టెంపరేచర్స్ మనకు తెలుసు. బట్ అక్కడ -4-5 డిగ్రీల టెంపరేచర్లు మేము అక్కడ ఉండటం అనేది చాలా చాలా కష్టం అనిపిస్తుంది మనకి. అందులోనూ పిల్లలతోనూ ఆడవాళ్ళతోనూ వెళ్తే చాలా ఇబ్బందికరంగానే ఉంటుందంటే ఇబ్బందిగానే ఉంటుంది. బట్ మనం ఎన్ని కష్టాలు పడ్డా ఆ దర్శనం చేసుకున్న తర్వాత చుట్టూ ఆ మంచు కొండలు, ఆ మంచు కొండల మీదకి ఆ సూర్యకిరణాలు ఉదయాన్నే పడినప్పుడు వచ్చేటువంటి ఆ గోల్డ్ కలర్లో చూస్తుంటే మనకి ఇలాంటిది జన్మకో శివరాత్రి అంటారు చూసారా, ఖచ్చితంగా ఒక్కసారన్నా మానవ జన్మ ఎత్తిన తర్వాత అలాంటి ప్రదేశాన్ని అయితే చూడాలి అనేటువంటిది అనిపిస్తుంటుంది. అది భీమశిల అంటారు. గుడికి వెనక వైపు ఉంటుంది. 2013లోనే ఇప్పుడు వరదలు వచ్చినప్పుడు గుడిని కాపాడినటువంటి శిల భీమశిల అంటారు. అత్యద్భుతంగా ఉంటుంది. మీకు ఇంకా మంచి వీడియోలు చూపిస్తాను ఇంకా గుడి వాతావరణం అది. గుడికి ఎదుర్కొండా గంట ఉంటుంది. షూ వేసి గంట కొట్టాను అనుకోకుండా అసలు మన షూ ఇప్పి ఉండాలంటేనే చాలా చాలా కష్టం అండి. గుడికి వెనక భాగంలోనే ఆది శంకరాచార్యుల వారు పరమపదించినటువంటి ప్రదేశము చెప్తారు వాళ్ళు. అత్యద్భుతంగా ఉంటుంది. రాత్రిపూట అక్కడ 6ంటప్పుడు మనకి అక్కడ హారతి అయితే ఇస్తారు కేదార్నాథ్లో. లైవ్గా చూడండి, మీరు వినండి. అందరూ ఎంతమంది నైట్ దాదాపుగా మేము ఆ టైంలో -3 డిగ్రీల టెంపరేచర్, ఆ టెంపరేచర్లు అందరూ శంభో శంకర హరహర మహదేవ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఇవే మాటలు, కేదార్నాథ్ బాబాకి జై ఇవే నామస్మరణతోటి హారతి అయితే ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు అందరూ కూడా ఎంతమంది ఉన్నారు చూడండి అసలు క్రౌడ్ అనేది. అంత టెంపరేచర్లో అంతమంది అక్కడ రావటం, దైవనామస్మరణలో అన్నీ మనం మర్చిపోతూ ఉంటాం. చిన్నపిల్లల్ని వేసుకుని మేము కూడా అలాగే కూర్చున్నాం. అసలు అద్భుతం అండి అది. జీవితంలో ఒక్కసారైనా వెళ్ళి తీరాల్సిన ప్రదేశం కేదార్నాథ్. ఆ యాత్రకు వెళ్ళి వచ్చిన తర్వాత వెళ్ళేదారి కానీ వచ్చేదారి కానీ మరి గుర్రం మీద వెళ్ళటం బెటరా ఎట్లా అంటే, నాకైతే నడకదారి వెళ్ళటం అనేది అద్భుతం అనిపిస్తుంది మనకి. ఎన్నో సుందర దృశ్యాలు, మనం ఒక్కసారిగా రీఛార్జ్ అయినట్టుగా ఉంటుంది. ఒక్కసారి అలాంటి యాత్ర చేసేస్తే మనం చాలా రీఛార్జ్ అవుతామండి. మనకు తెలియకుండా మనం కొత్తగా మనకు మనమే పరిచయం అవుతాం. చూడండి ఎంతమంది అదే నామస్మరణతో ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనే ఆలోచనతో ఉంటారు. ఖచ్చితంగా స్వెటర్ అనేది కంపల్సరీ అండి. అక్కడ గ్లౌజులు అనేది కంపల్సరీగా ఉంచుకోవాల్సిందే మనం చేతులకి. షూస్ అయితే కంపల్సరీ, అది కూడా తప్పదు. ఇవి జాగ్రత్తలు తీసుకోవాలి. ఫుడ్ అంటారా, అక్కడ ఉండే మనకి ఫుడ్ పెద్ద ఇబ్బంది ఏం లేదండి. గుడి దగ్గర మనకి చాలా అన్నీ దొరుకుతాయి. కాకపోతే మన రైస్ ఐటమ్స్ కూడా ఉంటాయి, కానీ అవి ఆ టైంలో అక్కడ తినటం అనేది కరెక్ట్ కాదు.
అక్కడ రోటీ కానీ ఎక్కువ నూడిల్సే, నూడిల్స్ లేకపోతే రోటీ, పరోటా అవి తిని బతకాల్సిందే, తప్పదు. ఆ రోజు రాత్రికి అక్కడే ఉన్నాం మేము. ఆ రోజు రాత్రికి అక్కడ ఉన్న తర్వాత మరుసటి రోజు ఉదయం చూడండి, పిల్లలు మేము అట్లా కూర్చుంటే చాలా కష్టం అండి, అసలు అద్భుతం అనిపిస్తుంది. కష్టంలాగా అనిపించదు మనకి, ఆ కష్టం కూడా చాలా ఇష్టంగా అనిపిస్తుంది. అక్కడ చలి కాచుకుంటాం, అక్కడ అందరితో కలిసిపోయి మరుసటి రోజు ఉదయం మేము మళ్ళీ ఒకసారి దర్శనానికి వెళదామని వెళితే చూడండి ఎంత అద్భుతంగా ఉందంటే, ఉదయం పూట సూర్యకిరణాలు ఆ మంచు కొండల మీద పడితే ఇలాంటి ఒక ప్రదేశంలోకి రాగలగటం, వెళ్ళగలగటం అనేది నిజంగా భగవంతుడి ఆశీర్వచనం లేకపోతే అలాంటి ప్రదేశాన్ని చూడాలన్నా కూడా సాధ్యపడదేమో నాకైతే అనిపించింది. చూడండి ఉదయాన్నే 5:30 6 అండి, ఆ ఎండ ఆ సూర్యకిరణాలు అక్కడ పడుతున్నప్పుడు ఎంత అద్భుతంగా ఉంటుందంటే అది వర్ణించనలవి కాదు, వర్ణాతీతం అంటారు చూసారు. అలా ఆ ప్రదేశాన్ని మళ్ళా ఇంకో 2-3 గంటల్లో మళ్ళీ బయలుదేరి వెళ్తాం అనుకున్నప్పుడు లోపల బాధగా ఉన్న చాలా మెమొరీస్ని మనం మనసులో కూడగట్టుకొని వెళ్తాం. మనలో ఉన్న మనుషుల్లో ఉన్నటువంటి కల్మషం అవ్వచ్చు, ఇలాంటివన్నీ కూడా ఇలాంటి ప్రదేశాలను చూసినప్పుడు ఒక్కసారిగా మానవ జన్మ ఎందుకు మనకి ఇవ్వటం అనేది ఎంత ఉత్కృష్టం అనేది మనకు లభించినందుకు దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకోవటానికి వచ్చిన ప్రదేశంగా నాకైతే అనిపించింది. ఇది జన్మ ధన్యం అని అయితే నేనైతే అనుకున్నాను. మళ్ళీ ఎప్పుడెప్పుడు ఆ యాత్ర చేస్తామా, మళ్ళీ ఒకసారి వెళదామా అనే ఆలోచనే ఉంటుంది మనకి. గుడి చుట్టుపక్కల ప్రదేశాలండి ఇవన్నీ కూడాను. గుడి వెనక 2 కుక్కలు కూడా ఉన్నాయి చూడండి మనుషులతో పాటు. ఆ చుట్టూ వాతావరణం చూడండి అసలు ఎంత అద్భుతంగా ఉంటుంది చూడండి. కాకపోతే ఇంకా అక్కడ ఏర్పాట్లు జరుగుతున్నాయండి చాలా. మనం తినటానికి వాటికైతే ఇబ్బంది ఏం లేదు. మనలాగా కొన్ని వేల మంది వస్తారండి రోజుకు, దాదాపు 40-50 వేల మందికి పర్మిషన్ అది ఉంటుంది చూడటానికి. ఇది భీమశిల గుడి వెనకే ఉంటుంది. అత్యద్భుతంగా ఉంటుందండి కేదార్నాథ్ అనేది. వెనక అక్కడ లైన్, క్యూ లైన్ కనపడుతుంది చూడండి. క్యూ లైన్ కూడా పెద్ద ఇదేం కాదండి, గంట గంటన్నరలో మనం దర్శనం చేసుకోవచ్చు. కాకపోతే గుడి దాకా వెళ్ళేంత వరకు మీరు ఆ చెప్పులు షూ అనేది ఉంచుకోండి. గుడి గర్భగుడిలోకి వెళ్ళేటప్పుడు, మనం గుడి లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు మాత్రం అక్కడ తీసి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. గ్లౌజెస్ అనేది ఖచ్చితంగా అవసరం. మేము ఒక ఫోటో తీసేయాలన్నా, ఫోటో క్లిక్ చేయాలన్నా గ్లౌజెస్ తీస్తే చాలా ఇది అనిపిస్తుంది. పెదాలు ఎండిపోతూ ఉంటాయి అక్కడ. ఎక్కువగా వాటర్ తాగటం ఒకటి ఖచ్చితంగా అక్కడ కొన్ని నియమాలు అయితే మనం పాటించుకోవాల్సిన అవసరం అయితే ఉంటున్నది. సో అలాంటి ఎన్నో మధుర స్మృతుల్ని దైవ దర్శనం చేసుకున్న తర్వాత మదిలో నిలుపుకొని మళ్ళీ రిటర్న్ కేదార్నాథ్ నుంచి అయితే బయలుదేరటం అయితే జరిగింది. బయలుదేరే మార్గంలో కూడా అసలు మనం ఒకసారి ఆల్రెడీ వచ్చాం కాబట్టి, కాకపోతే ఎక్కువ బ్యాగులు లగేజ్ లేకుండా చూసుకోండి. పిల్లలకున్నా కూడా మనం అక్కడ డ్రెస్ చేంజ్ చేసుకోవటానికి, స్నానాలు చేయడానికి చాలా కష్టం అండి. అక్కడ చన్నీళ్ళతో గీజర్లు ఉండవు, చాలా చాలా ఇబ్బంది. అవన్నీ మనం మర్చిపోవాలి. ధూళి దర్శనం అంటారు చూసారా, అలా చేసుకోవాల్సిందే. కాస్త ఓపిక ఉన్నప్పుడు మనం తిని ఆరాయించుకోగలిగినప్పుడే అలాంటి యాత్రలు అయితే చేయాలి.
కర్ర సహాయం అయితే ఖచ్చితంగా అవసరం. కర్ర అంటే అక్కడ మన దృష్టిలో దేవుడి సహాయం అనేది అర్థం. కర్ర సహాయం ఖచ్చితంగా కావాల్సిందే. గుర్రం మీద వాటి మీద వెళ్ళటం కన్నా నేనైతే నడవగలిగిన స్థితిలో ఉన్నప్పుడు నడిచి వెళ్ళొచ్చు. మధ్య మధ్యలో టెంట్లు ఉంటే మనం కావాలంటే ఆ నైట్కి అక్కడ ఆగిపోవచ్చు, వెళ్ళొచ్చు. చూడండి దారి మొత్తం అలాగే ఉంటుంది. ఎక్కడా కూడా సిమెంట్ రోడ్లు, తార్ రోడ్లు అలా ఏమి ఉండవు. దారంతా కూడా అలాగే ఉంటుంది. అలా ఉన్నా కూడా మనం చుట్టూ వాతావరణాన్ని చూస్తూ వెళ్తుంటే మనకి నడిచామనే బాధ అయితే నడిచినట్టుగా అనిపిస్తూనే ఉంటుంది. ఎంత దూరం పోయినా రాదేంటి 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 అనుకుంటే అంత తొందరగా కనపడితే శివుడు ఎందుకు అవుతాడు? అవ్వడు కదా. సో అందుకని ఖచ్చితంగా ఆ నడకైతే అద్భుతంగా ఉంటుంది. ఆ దారి ఒక్కసారి కుటుంబ సభ్యులతో పాటు వెళ్తే మనకు మనం పరిచయం అవుతాం. ఒక జీవితాన్ని పరిపూర్ణంగా ఆనందించాం, ఆస్వాదించామని చెప్పడానికి ఈ యాత్ర అయితే నాకైతే చాలా చాలా అద్భుతంగా అనిపించింది. వెళ్ళి రావటం అయితే కష్టమైందా అంటే దైవానుగ్రహం అయితే ఉండాలండి. అదొకటైతే నేను చెప్పగలను. మనం అనుకుంటే వెళ్ళగల డబ్బు ఉంటేనో, ఆరోగ్యం ఉంటేనో, వెళ్ళగలిగే కెపాసిటీ ఉంటేనే కాదు, దైవానుగ్రహం, దైవ పిలుపు అయితే ఉండాలి మనకి.
మాదిరి ఓకేనా?
అలా ఉంటేనే ఇలాంటి యాత్రలు చేయగలం, అలాంటి కేదార్నాథ్ని చూడగలం. హెలికాప్టర్ సర్వీసెస్ కూడా ఉన్నాయండి అక్కడ. చాలా చోట్ల సౌండ్లు అయితే వినపడి ఉంటాయి. ఆ హెలికాప్టర్ సర్వీసులు అయితే దాదాపుగా మనం 3-4 నెలల ముందు నుంచే బుక్ చేసుకోవాలి. అయితే దీపావళి తర్వాత నుంచి రేపు మే వరకు కూడా గుడి అయితే క్లోజ్ చేసి ఉంటుంది. 6 నెలల పాటే గుడి అయితే ఓపెన్ అయి ఉంటుంది. ఆ 6 నెలలే మనం వెళ్ళాలి. బెస్ట్ టైం ఎప్పుడు ఏది అంటే వెళితే సమ్మర్లో కూడా జనం కాస్త ఎక్కువ ఉంటారు. మేము వెళ్ళింది అయితే దసరా టైం. దసరా టైంలో ఎక్కువ ఉంటారంటే పర్వాలేదు. లాస్ట్ ఇయర్ కొంత ఎండాకాలం ఉండటం వల్ల పెద్ద ఎక్కువగా మంచు ప్రభావం కానీ వర్ష ప్రభావం కానీ అయితే అనిపించలేదు. దానివల్ల కాస్త భగవంతుడు మాకు సహకరించినట్టు అనిపించింది. అనుకోకుండా వెళ్ళాం, కానీ అనుకోకుండా వెళ్ళామని మేము అనుకుంటున్నాం. భగవంతుడు పిలిస్తేనే వెళ్ళగలిగామని చివరికి మేము వెళ్ళొచ్చిన తర్వాత తెలిసింది. కాకపోతే వెళ్లే ముందు ఒక నెల 2 నెలల ముందు నుంచి వీడియోలు ఎప్పుడు చూస్తూనే ఉన్నాం. కేదార్నాథ్ కేదార్నాథ్ అనేటువంటిది మైండ్లో అలా తిరుగుతూనే ఉంది. ఎన్నో మధుర స్మృతులను మూటగట్టుకొని కేదార్ నుంచి రిటర్న్ అయితే బయలుదేరాం. మధ్య మధ్యలో ట్రాఫిక్ జామ్ అవుతుంటాయి అక్కడ. సో అక్కడి నుంచి మళ్ళీ ఢిల్లీ అయితే వచ్చేసాం. ఆ ఢిల్లీ నుంచి మళ్ళీ రిటర్న్ బ్యాక్ టు హోమ్ అనేది ఇదైతే ఎన్నో మధుర స్మృతులు మిగిల్చింది. మహాశివరాత్రి సందర్భంగా కేదార్నాథ్ని ఒకసారి స్మరించుకుంటూ చూసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.